ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
అందరికీ నమస్తే, welcome to iDream. నేను మీ చాణక్య. గైస్, మనము రీసెంట్గా చేసిన ఒక వీడియో మాత్రం చాలా మంచి రెస్పాన్స్ అనేది కూడా వచ్చింది. అదేంటంటే మార్నింగ్ మార్నింగ్ ఎవరైతే నిరాశ్రయులు ఉంటారో, మరి ఇంటి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఎవరికి ఏం తెలియకోకుండా ప్లాట్ఫామ్ మీద పడుకుంటున్న వాళ్ళందరికీ కూడా మరి బ్రేక్ఫాస్ట్ పెట్టాలనే ఉద్దేశంతో మరి సికింద్రాబాద్లో చేసిన వీడియో అనేది మంచి రెస్పాన్స్ వచ్చింది. కాబట్టి ఇప్పుడు అదే దాన్నే ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి ఇక్కడైతే నాంపల్లిలో ఆ పబ్లిక్ గార్డెన్స్ ఎదురుగా మరి pillar number one two six five దగ్గర కూడా మరి ఇక్కడ ఒక గ్రూప్, రాధే రాధే గ్రూప్ అంటూ కూడా వాళ్ళు కూడా సుమారు
नंबर दे दो, मैं भेजता हूँ लिंक।
Nine three nine
పదిహేను నెలల నుంచి కూడా మరి అల్పాహారం అనేది కూడా అందరికీ అందజేస్తూ ఉన్నారు. ఎవరైతే నిరాశ్రయులు ఉంటారో, మరి ఇల్లు లేని వాళ్ళు ఉంటారో, మరి వాళ్ళందరికీ కూడా మరి ఒక డిఫరెంట్గా వాళ్ళకైతే ఇవ్వాలి అని చెప్పేసి ఉద్దేశంతో సేవా మార్గంతో కూడా మరి మనం
nine three nine one double six seven nine one eight. Bhagat Ram from Vijay Jewellers.
లింక్ ఇస్తాం.
ముందుకెళ్తున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలు కూడా మరి iDream ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది.
Bhagat Ram from Vijay Jewellers.
I dream Sudhakar बोल के, I dream Sudhakar बोल के
కాబట్టి సో ఈరోజు వీళ్ళు ఎప్పటి నుంచి ఇది స్టార్ట్ చేశారు
हाँ,
फिट करता हूँ।
అండ్ అలాగే వీళ్ళు వెనకలున్న మోటో ఏంటి, అండ్
अच्छा, फिट कर ले, ठीक
आपको मैं लिंक भेज।
ఇలాగే ఒక్క చోట కాదు సుమారు చాలా చోట్ల కూడా పెట్టే ఉద్దేశాలు కూడా ఉన్నాయి అండ్ పెడుతున్నారని కూడా అంటున్నారు.
ठीक है, मिस कॉल दे दिए ना। Okay bye, thank you.
మరి వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే, కైలాష్ కేడియా.
సార్ మరి పబ్లిక్ గార్డెన్స్ దగ్గర ఇంతమందికి ప్రతిరోజు టిఫిన్స్ పెట్టడానికి గల రీజన్ ఏంటి సార్?
ఇది మేము అందరికీ పొద్దుగాల పొద్దుగాల ఆకలిలా ఉంటాడు, వాళ్ళకు కొంచెం సేవ చేయాలి అని మా ఇష్టం, ఇంకా ఏం లేదు.
ఓకే,
ఇది ఇప్పుడు ముందుగాల ఫస్ట్ ఇక్కడ ఒక్క జగ స్టార్ట్ అయింది, ఇప్పుడు మూడు జగల స్టార్ట్ అయింది. ఇదే ఒకటి ముస్లిం జంగ్పూల్, ఒకటి ఇక్కడ నాంపల్లి, ఇంకొకటి ఇండో అమెరికన్ హాస్పిటల్ ముంగట.
Basavatarakam Mohan sir hospital. Okay sir, మరి అసలు ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? దీని వెనకాల ఉన్న రీజన్ ఏంటి అసలు?
ఒక ఏడా కంటే ఎక్కువైంది, ఫిఫ్టీన్ మంత్ అయింది ముందుగాల ఇక్కడ స్టార్ట్ చేసి. మక్సద్ ఇదే, ఎవరికైనా అన్న ప్రసాదం చేయాలి, ఎవరికి ఆకలి ఉన్నాయి వాళ్ళకు అవసరం ఉన్నాయి, తిననీకి దొరకలేదు, వాళ్ళకు సేవ చేయాలి.
ఓకే
ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఇందిరమ్మ అది పెడుతున్నారు కదా, ఫైవ్ రూపీస్ తీసుకొని, మేమేం తీసుకుంటలేదు, ఫ్రీ.
ఓకే
మేమంతా సేవ చేసిన ఇష్టంతోనే ఇక్కడ సేవ చేస్తున్నాం.
okay thank you thank you sir.
Thank you. Thank you.
Sir మీరు వన్ ఆఫ్ the founder అని కూడా అంటూ ఉన్నారు. మరి అసలు ఎలా స్టార్ట్ చేశారు అండ్ ఆల్సో స్టార్టింగ్ ఈ గ్రూప్ లో ఎంతమంది ఉన్నారు?
నాలుగు మంది ఉన్నాము, నాలుగు మంది ఉన్నాయి.
నాలుగు మంది ఉన్నారు. ఓకే, మీ పేరు సార్?
మహేష్ అగర్వాల్, రామ్ ప్రకాష్ అగర్వాల్, జగత్ నారాయణ అగర్వాల్ అండ్ సతీష్ కుమార్ అగర్వాల్, నాలుగు పేరు ఉంది.
ఓకే, నలుగురు స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేస్తాం.
అంటే ఇప్పుడు మరి రాధే రాధే గ్రూప్ లో ఎంతమంది ఉన్నారు?
మొత్తం సిక్స్టీ ఫైవ్ మెంబర్ ఉన్నాయి.
Sixty five members. అసలు అంటే ఇలా పంచడానికి ఒక మెయిన్ మోటో ఉంటుంది కదా, సో రీజన్ కానీ అసలు ఇలా చేయడం వల్ల మరి ఒకరినొకరు గ్రూప్ గ్రూప్ గా ఫామ్ అవుతూ మరి ముందుకు వెళ్ళారు కదా.
సేవ ఒకటే మోటో, సేవ ఒకటే
సేवा सेवा की,
नहीं नहीं, हिंदी में बात करो, ठीक है, फिक्र मत,
మోటో.
पब्लिक की सेवा करना, पब्लिक को खाना मिलना सुबह सुबह बोल के करते स्टार्ट हम लोग।
ठीक है।
इस ये काम चल रहा है कंटिन्यू, अच्छा दिख रहा है हम लोग को, सब मिलके कर रहे हैं।
आ, सो पैसा किधर भी आएगा?
पैसा हम मेंबर देते खाली,
पैसा अपने आप भगवान देता हमारे को, पैसा पैसा भगवान देता, पैसा भगवान की दया से आ रहा।
ओके,
राधे राधे ग्रुप एक साल से चल रहा। हम अयोध्या गए थे, वहाँ से स्टार्ट करे राधे राधे ग्रुप और बरोबर कंटिन्यू सवा साल डेढ़ साल से बरोबर कंटिन्यू चल रहा है। और हमारी सेवा की भावना है बोल के हम लोग सब मिलके पूरा ग्रुप मिलके सेवा कर रहा है पब्लिक की। सब जने अच्छा आराम से आते, सुबह खाते और हमारे को इसका फल मिलता है।
अच्छा दिखता।
మరి డైలీ టిఫిన్స్ చేపించడానికి కానీ అండ్ ఆల్సో వచ్చే ఖర్చు ఎంత ఉంటుంది?
ఇది ఇది చెప్పకూడదు, वो मत बोल।
కిత్నా పైసా? ठीक है, ठीक है।
बोलो,
नहीं, वो खर्चा के बारे में नहीं बोलेंगे हम, जो हो रहा अच्छा हो रहा बस।
ఖర్చా మాట లేదు.
जो हो रहा बहुत अच्छा है, अच्छा हो रहा हमारा काम।
అది అమౌంట్ చెప్తే అది దాని వాల్యుయేషన్ పోతుంది అమౌంట్ చెప్తే.
एक ब्रांच से तीन ब्रांच कर दिए।
ఓకే.
అమౌంట్ చెప్పొద్దు, సేవలో అమౌంట్ చెప్తే సేవ యాడవుతుంది. అది
మరి డైలీ డైలీ ఎంతమంది వస్తూ ఉంటారు?
Daily three hundred Average.
Three hundred members.
ఎప్పుడు ఫోర్ హండ్రెడ్ కూడా వస్తుంది, ఒకటి టూ ఫిఫ్టీ వస్తాయి, కానీ త్రీ హండ్రెడ్ పైననే ఎవరేజ్ ఉంటుంది.
ఓకే.
भाई राधे राधे।
అది సేవ మాట మోటో ఒకటే, సేవ చేయాలి బస్. మానవ సేవ మాధవ సేవ, మా మోటో అదే బస్.
బాబా. ఓకే, Super sir.
Thank you.
हमारे को सब लोग सपोर्ट करते हैं। हम लोगों ने कई दिन जन्मदिन वाले और एनिवर्सरी के लिए उसके लिए भी प्रसाद लगाते हैं। किसी की पुण्यतिथि है उसके लिए प्रसाद लगाते हैं। डाबर कंपनी वाला भी हमको जूस वगैरह सप्लाई करता है, सब चीज़ अचार, जूस, नींबू का रस सब देता है। जूस के बाटला भी देते हैं उन्होंने, हमारी सपोर्ट कर रहे हैं वो भी डाबर कंपनी।
रेस्पॉन्स कैसा है? नहीं नहीं, पूरा रेस्पॉन्स कैसा है?
बहुत अच्छा,
रिस्पॉन्स बहुत अच्छा है हमारे को, बहुत बढ़िया आ रहा है।
हाँ,
रोज तीन सौ चार सौ तीन सौ चार सौ आदमी। तीन ब्रांच है, एक ये यहाँ का है नामपल्ली, एक बेगम बाजार भूलक्ष्मी माता, एक इंडो अमेरिकन बंजारा हिल। तीन ब्रांच चल रहे हैं हमारे।
ठीक है। हम्म
अभी चौथा की और कोई अगर हमको मिलेंगे करने वाले तो हम चौथा भी चालू करेंगे।
तुम्हारा गोल क्या है?
हाँ,
गोल गोल नहीं नहीं, పూరా సిటీలో ఎంతమందికి ఇట్లా చెయ్యాలని, ఇట్లా ఇంకా ఏమైనా పెంచాలని ఏమైనా ప్రాబ్లం ఉందా?
जितना होगा तो अच्छा सोच रहे हम तो, जितना ज्यादा हुआ उतना अच्छा सोच रहे हम लोग।
नहीं नहीं नहीं,
जितना ज़्यादा हमारा हमारे कोशिश है करने की, हमारे को जितना ज़्यादा अगर हमारे साथ में और दस बीस लोग मिलते हैं तो हम हर जगह चालू करने की कोशिश करेंगे।
ఓకే,
हमारा सेवा भाव का है बस, और कुछ नहीं। सेवा करना हमारा मानव माधव सेवा हमारी इच्छा है।
motto. Okay, thank you thank you.
My name is Bhagat Ram Goyal.
Okay, thank
Okay, Radhe Radhe Radhe.
Radhe Radhe Radhe
sir. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే. ఇక్కడ రాధే రాధే గ్రూప్ సంకల్పం ఏంటంటే ఇక్కడ నలుగురు మెంబర్స్ తోటి మన రామ్ ప్రకాష్ అగర్వాల్, సతీష్ కుమార్ అగర్వాల్ గారు, వారు మహేష్ అగర్వాల్ గారు, వారు జగత్ నారాయణ అగర్వాల్ గారు, ఈ నలుగురు కలిసి ఇక్కడ ఒక మంచి సంకల్పంతో అయోధ్యలో అక్కడ కార్యక్రమానికి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళు నిర్ణయం తీసుకొని ఒక సంకల్పం పెట్టుకొని ఇక్కడ హైదరాబాద్లో పేదలకు, ఆ తర్వాత అనాథలు, పేదలు ఈ ప్లేస్లో ఎక్కువ ఉంటారని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని వాళ్లకు పలహారం ఉదయం టిఫిన్స్ పెట్టాలనేటువంటి సంకల్పంతో మంచి భావనతోటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ నలుగురికి ఎంతో మంది మెంబర్స్ సహకరిస్తున్నారు. తర్వాత వాళ్ళ బర్త్డేలు కానీ, మ్యారేజ్ డేలు కానీ, తిథి కార్యక్రమాలు కానీ ఏవైనా ఉన్నట్లయితే వాళ్ళు ఈ కార్యక్రమానికి సహకరించుకుంటూ, తర్వాత మెంబర్స్ కూడా ప్రతి నెల కూడా వాళ్ళు వాళ్ళు తోచినంత వాళ్ళు ఉంచుకుంటూ వీళ్ళకి ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. అందులో భాగంగా వీళ్ళ కార్యక్రమానికి ఎంతో ఆటంకం లేకుండా కొనసాగుతుంది. మరి వీళ్ళ సంకల్పం ఏంటంటే మానవ సేవయే మాధవ సేవ ముఖ్యంగా.
యా, కానీ సార్ ఏంటంటే స్టార్టింగ్లో మరి ఎక్కడ మొదలు పెట్టారు? అంటే ఎక్కడ మరి టిఫిన్స్ పెట్టడానికి కార్యక్రమం అనేది మొదలు పెట్టారు?
ఇక ఇదే మొదలు ఇక్కడే ఇక్కడ Nampally స్టార్ట్ మొదలు ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారు.
ఇప్పుడు ఫస్ట్ నాంపల్లిలోనే పెట్టారు. ఓకే.
ఇక్కడ సుమారు రోజు రెండు వందల రెండు వందల యాభై నుంచి ఒక మూడు వందల మంది ఒకనాడు, మూడు వందల యాభై మంది ఒకనాడు, ఒకనాడు ఐదు వందల మంది కూడా వస్తుంటారు. అయినా కూడా అందరికీ ఏర్పాటు చేసేటందుకు అందరు సభ్యులు సహకరిస్తున్నారు. మరి ఆ కృష్ణ భగవానుడు మరి ఆ అక్షయ పాత్రలాగా వీరికి ఎలాంటి ఆటంకాలు లేకుండా కొనసాగడానికి మరి భగవంతు భగవంతుని కృప సంకల్పం, వీళ్ళ సంకల్పానికి కృప, వాళ్ళ భగవంతుని మంగళా శాసనాలు వాళ్ళకి అందుతున్నాయి. వారితో పాటు మేము కూడా సేవ చేయడానికి ఇక్కడ వస్తున్నాము. నేను ఒక పదిహేను నెలలకెళ్ళి ఇక్కడ ఇది స్టార్ట్ అయింది.
ఓకే.
నేను వన్ ఇయర్ ఒక ట్వెల్వ్ మంత్స్ నుంచి నేను వస్తున్నాను.
రే డైలీ మరి మీ వాలంటీర్స్ కానీ లేకపోతే మీ సైడ్ నుంచి పంచడానికి కానీ ఎంతమంది వస్తుంటారు?
డైలీ వాటికి కొదవే లేదండి, దాతలకు కొదవలేదు, తర్వాత సేవ చేయడానికి కూడా కొదవలేదు. ఇక్కడ నిర్విరామంగా వస్తూనే ఉంటారు. రోజు ఒక ముప్పై మంది దాకా వస్తూనే ఉంటారు. తర్వాత ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత, ఇక్కడ సక్సెస్ అయిన తర్వాత పేదలు ఎంతో మంది తృప్తి చెందుతున్నారు. మరి మాకు సభ్యులకు కూడా, మా మెంబర్స్ కూడా వీళ్ళందరూ ఏంటంటే రాధే రాధే గ్రూప్ వాళ్ళు కూడా ఎంతో ఆనందం పొందుతున్నారు. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమము, మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి కార్యక్రమం ఇది. మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం తీసుకున్న తర్వాత ఇటు సభ్యులు కానీ అటు ప్రజలు కానీ ఎన్నో ఎక్కడో తెలంగాణ మొత్తం కొన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ మాకు వాళ్ళకు ఫోన్స్ వస్తున్నాయి. కార్యక్రమం చాలా మంచిది, ఇంత మంచి కార్యక్రమం మీరు చేస్తున్నారు కనుక మీకు ఆ భగవంతుడు మీకు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని చెప్పి వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు మాకు.
యా డైలీ డైలీ ఎన్ని రకాల టిఫిన్స్ అనేది పెడుతూ ఉంటారు ఇక్కడ?
ఈ ఈ సంవత్సరం డైలీ ఒకటి ఊతప్ప ఒకటి, ఇడ్లీ ఒకటి, తర్వాత బోండా ఒకటి, తర్వాత ఉప్మా, జిలేబీ, అరటి పండ్లు, తర్వాత ఈ దాబర్ వాళ్ళు కూడా, దాబర్ కంపెనీ వాళ్ళు కూడా, గ్రూప్ వాళ్ళు కూడా మాకు జ్యూసు అలాంటివి కొన్ని ఎప్పుడూ ఒకటి పంపిస్తూనే ఉంటారు.
ఓకే.
వాళ్ళు పంపిస్తూనే ఉంటారు. అవి కూడా అక్కడ డిస్పాచ్ చేస్తూనే ఉన్నారు.
ఓకే.
ఆ రకంగా ఛాయ్ ఒకటి, ఈ రకంగా ఇన్ని ఐటమ్స్ తోటి, తర్వాత పూరి పూరి సబ్జీ కూడా ఇప్పుడు అప్పుడప్పుడు కంటిన్యూ కాకుండా ఒక వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, వా నాలుగైదు రోజులకు ఒకసారి ఎవరైనా వాళ్ళు మేము ఇస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళ వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు ఏమైనా అయినా, బర్త్డేలు, తర్వాత మ్యారేజ్ డేలు ఏమైనా అయినప్పుడు వాళ్ళు ఆఫర్ చేస్తారు. వాళ్ళు సపరేట్ ఆ పూరి సబ్జీలు వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఆ కార్యక్రమం కూడా జరుగుతూనే ఉంటుంది. తర్వాత ఈ కార్యక్రమం ఇట్లా జరుగు సక్సెస్ఫుల్ అయి అవుతుంది. తర్వాత అందరి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం మంచిగా చేస్తున్నాం. తర్వాత నెక్స్ట్ బేగం బజార్ల భూమాత టెంపుల్ దగ్గర కూడా అక్కడ రెండో బ్రాంచ్ ఓపెన్ చేస్తాం. వన్ మంత్ వన్ మంత్ పైన అయింది, అది కూడా స్టార్ట్ చేస్తాం.
ఓకే.
తర్వాత దాని తర్వాత మళ్ళీ మొన్న పదిహేనో తారీఖు నుంచి ఈ లక్ష్మీ Basavatarakam Indo American cancer hospital ఉంది కదా, దానికి ఆపోజిట్లో కూడా ఇంకొక బ్రాంచ్, మూడో బ్రాంచ్ ఓపెన్ చేసినాం.
Cancer hospital
ఈ మూడు బ్రాంచ్లు కూడా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి.
sir
సేవాదల్ ప్రాబ్లం లేదు, డబ్బులకు ప్రాబ్లం లేదు, దాతలకు ప్రాబ్లం లేదు, అందరూ సహకరిస్తున్నారు. వాళ్ళ సహకారంతో మరి మీరు ఇంతమంది కూడా ఈ కార్యక్రమానికి సంతోషంగా చేస్తున్నారు.
sir
వీళ్ళందరూ కూడా ఎంతో సంతృప్తి చెందుతున్నారు. వాళ్ళు ఈ కార్యక్రమంలో ఎంతో ఆనందం ఉంటుందని చెప్పి నేను అనుకుంటాను. నేనైతే పన్నెండేళ్ళకి పన్నెండు నెలలకి వెళ్ళి చంపాపేట సంతోష్ నగర్ నుంచి అక్కడి నుంచి ఇక్కడ సేవ చేయడానికి వస్తున్నా.
ఏది డైలీ మార్నింగ్ వచ్చేస్తుంటారా?
డైలీ కంపల్సరీ వస్తాను నేను.
ఇన్ని ఇన్ని రోజులకెళ్ళి కూడా నేను ఒక రోజు ఆబ్సెంట్ అంటే ఏదో హెల్త్ బాగాలేకుంటాను, అదో వేరే విషయం, కానీ ప్రతిరోజు నేను ఈ కార్యక్రమాన్ని నేను సంతృప్తి చెంది నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఇంతమంది ఈ కార్యక్రమానికి ప్రోత్సహించి మనం ఎందుకు సేవ చేయకూడదు అని చెప్పి నేను అక్కడి నుంచి కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నేను కార్యక్రమానికి హాజరవుతూనే ఉంటాను, ఇక్కడ సేవ చేస్తూనే ఉంటాను. చాలా ఆనందం నాకైతే ఉంది.
సార్ అండ్ ఫైనల్గా ఏం చెప్పండి సార్, ఏంటంటే ఇప్పుడైతే ఫస్ట్ ఒక చోట ఈ టిఫిన్స్ పెట్టడం అనేది స్టార్ట్ చేశారు, దీని నుంచి మూడు బ్రాంచ్లు అయిపోయాయి, మూడు చోట్ల పెడుతున్నారు. మరి నెక్స్ట్ ఇంకేమైనా విస్తరించే అవకాశం
వాళ్ళు చేయాలని సంకల్పం ఉంది వీళ్ళకి.
ఓకే.
కాకుంటే ఏంటంటే ఒక సరైన ప్లేస్ దొరకాలి, తర్వాత తర్వాత పేదలకు న్యాయం జరగాలి, వాళ్ళు పేదలు వాళ్ళు తిని వాళ్ళు ఆనందించేటువంటి పరిస్థితి ఉండాలి. అలాంటి ప్లేస్ ఇంకొకటి దొరికినా కూడా, ఇంకా రెండు దొరికినా కూడా చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు మా కమిటీ మెంబర్స్, ఫౌండర్స్.
ఓకే.
ముఖ్యంగా మా ఫౌండర్స్ వాళ్ళు ఈ నలుగురు ఫ్యామిలీస్ వాళ్ళ సంకల్పం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చాలా సంక సంకల్పంతో చేశారు. ఆ సంకల్పం అనేది నెరవేరింది, అందరి సహకారం అందుతుంది. ఇక గతంలో కూడా ఇక ముందు కూడా చేయాలనే సంకల్పం వాళ్ళకు ఉంది. ఇంకా అంచెలంచెలుగా ఈ బ్రాంచ్లు పెంచుకుంటూ ఇంకా పేదలకు న్యాయం చేయాలి, పేదలకు అన్నదానం చేయాలి అని ఆ సంకల్పం ఒకటి ఉన్నది.
Thank you, thank you so much sir.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.